ఇందిరా నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డులో గల ఇందిరానగర్ కాలనీలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకున్న విషయం విదితమే. జూలై 7, 2024 రోజు ఎన్నికల ప్రక్రియ జరగగా నూతన కమిటీ 14 జూలై 2024 రోజున ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాలనీ వ్యవస్థాపకులు వంశరాజ్ మల్లేష్ విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఎన్నికల అధికారి ఎంఎస్ చారి నూతన కమిటీకి నియామక పత్రాలను అందజేశారు. అనంతరం నూతన కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వంశరాజ్ మల్లేష్ మాట్లాడుతూ కాలనీ అభివృద్ధి మీ బాధ్యత అన్నారు. అలాగే ఈనాడు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయ ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ ఆహ్వాన పత్రికను నేడు ఆవిష్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అందరి సహకారంతో అందరం కలిసి ఈ వేడుకలను వైభవంగా నిర్వహిద్దామని పిలుపునిచ్చారు. అధ్యక్షుడు యాకయ్య మాట్లాడుతూ కాలనీ అభివృద్ధికి పాటు పడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోయిన ఆదివారం రోజు జరిగిన ఎన్నికలలో గెలుపొందిన వారందరూ చేత నేను ప్రమాణ స్వీకారోత్సవం చేయించాలి. కాబట్టి అందరూ రెడీగా ఉండండి. పేరు పిలిచిన కొద్దీ ఒక్కొక్కరు వచ్చేయండి ఇక్కడికి. కంట్ల యాకయ్య గారు అధ్యక్ష పదవి. మీరు ఇట్లా ఇట్లా లైన్. శ్యామల మల్లేష్ ప్రధాన కార్యదర్శి.
ఇక్కడ చూడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇక మల్లేష్. మద్దిగుంట బాబు కోశాధికారి.
ఓకే.
భక్తుల రమేష్ ఉపాధ్యక్షుడు. భక్తుల రమేష్.
ఇటు రావాలి.
శ్యామల నరసింహ సంయుక్త కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ. పక్క పెట్టు. జి రాజేందర్ కార్యనిర్వాహక member, MC member Rajender. K Balaram MC member.
Shrimati Neeraja MC member.
ఒక్క నిమిషం.
E Parameshwar MC member. CS Mounika MC member.
దాంట్లో మెంబర్షిప్
Shyamala Shankar ప్రధాన సలహాదారు.
ఇది మన డంపింగ్ యార్డ్ వెళ్తున్నాక సాయిబాబా గుడి తర్వాత లెఫ్ట్.
చిందం రాజు ప్రధాన సలహాదారు.
సాయిబాబా గుడి దాటాక ఫస్ట్ లెఫ్ట్. సీదా సీదా వస్తే నీకు మన తెలుసా నీకు మన ఇది గెస్ట్ హౌస్ నీరజ మేడం వాళ్ళు ఇల్లు వాళ్ళు.
అచ్చా, ఓకే ఓకే. తూర్పు రమేష్ ప్రధాన సలహాదారు. ఈయనే ఉండాలి,
అన్న ఇటు వచ్చేయండి, పైకి వచ్చేయండి.
పైకి రావాలి. సిహెచ్ అంకారావు ప్రధాన సలహాదారు.
అశోక.
కేబిఎల్ రవికిరణ్ ప్రధాన సలహాదారు.
కింద మీద వచ్చినట్టున్నాయి ఒకరి వెనక ఒకరి పోస్ట్ ప్రకారం రాలే.
ఇక్కడ చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
రాజేష్ ప్రధాన సలహాదారు.
సలహాదారు.
ఇక లేవు, అయిపోయినాయి. ఇప్పుడేడా మరి?
ఇక రాయాలి సార్. ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ముఖ్య సలహాదారు ఉన్నారు. ఇంకా వచ్చింది మళ్ళీ.
ఏం పేరు చెప్పు.
శివదేవచారి. శివదేవచారి.
సుధాకర్ కూడా రాలే.
నెక్స్ట్
సుధాకర్.
Are Ashok.
Are Ashok కార్యవర్గ సభ్యులు.
చెప్తా ఉన్నారు. Next CH.
CH Sudhakar.
R Ashok CH
Are Ashok
CH Sudhakar కార్యవర్గ సభ్యులు.
అంటే అటే పో.
MC member కదా.
కార్యవర్గ సభ్యులు. ఇంకొకటి.
కె శ్రీను కార్యవర్గ సభ్యులు.
ఆ ఎక్స్ట్రా ఉన్నాయా?
ఈ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఉన్నాయి సార్. అది ఎవరికైనా వాళ్ళకి ఇచ్చేసేయ్ అన్న.
ఇప్పుడు ఉండు, ఒక్క నిమిషం ఉండు, తీసుకోండి. ఇప్పుడు దయచేసి అందరు ఇక్కడ రండి, మీ కిందికి రండి.
మీ పేరు అనుకోవాలి, పదవి అనుకోవాలి.
ముఖ్య సలహాదారునిగా.
ఎన్నికైనాను ఈ ఇందిరానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కు దీని భవిష్యత్తు గురించి కులమతాలకు, ప్రాంతీయాలకు, రాజకీయాలకు అతీతంగా ఎల్లవేళలా పాటుపడగలనని ఎన్నికల అధికారి ఎంఎస్ చారి గారి ముందు, ఫౌండర్ మల్లేశ్ వంశరాజు గారి ముందు, ఇంకా కాలనీ వాసులు అందరి ముందు, ఎల్లమ్మ తల్లి అమ్మగారి ముందు ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఫినిష్ అయిపోయింది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.